ganganadiలో చితాభస్మం ఎందుకు కలుపుతారు? హిందువులు తప్పనిసరిగా ఆచరించే ఆచారాల్లో ఒకటి. చనిపోయిన వారి బూడిద, చితాభస్మం, అస్థికలను గంగానదిలో కలుపుతారు. తద్వారా చనిపోయిన వ్యక్తికి మోక్షం కలుగుతుంది అని చెబుతారు. అయితే దీనికి మతపరమైన అంశాలతో పాటు శాస్త్రీయ కారణం కూడా ఉందని మీకు తెలుసా? పురాణాల ప్రకారం ganganadi శ్రీకృష్ణుని అనుగ్రహం పొందింది. గ్రంథాల ప్రకారం మరణించిన వారి అస్థికలను గంగలో నిమజ్జనం చేస్తే ఆ వ్యక్తి ఆత్మ శ్రీకృష్ణుని అనుగ్రహాన్ని పొందుతుంది. అలాగే ఈ నది మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఎవరి ఎముకలు గంగలో నిమజ్జనం చేస్తారో వారికి మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. అస్థికలను గంగలో నిమజ్జనం చేస్తే చనిపోయిన వారు స్వర్గానికి వెళ్తారని కూడా చెప్పవచ్చు. భగీరథుడు తన తపస్సు ద్వారా పవిత్ర గంగను స్వర్గం నుంచి భూమికి తీసుకువచ్చాడు. తద్వారా అతను తన పూర్వీకుల ఆత్మలకు మోక్షం ఇచ్చాడు. పూర్వీకుల ఆత్మలు స్వర్గానికి వెళ్లాయని చెప్పుకోవచ్చు. దీని వెనుక శాస్త్రీయ కారణం కూడా ఉంది. వాస్తవానికి గంగా జలంలో ఆమ్లత్వం ఎక్కువగా ఉంటుంది. గంగా నీటిలో ఉన్న ఇతర రసాయనాలు ఎముకలు త్వరగా కరిగిపోయేలా చేస్తాయి. ఏ ఇతర నీటిలోనైనా ఎముకలు కరిగిపోవడానికి ఎనిమిది నుంచి పదేళ్లు పడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.